నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రై పీస్ Biriyani అండి, chicken fry piece biryani. First దబర పెట్టాను, దబర హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, సాజీరా, ఓల్ గరం మసాలా, ఓల్ గరం మసాలా కొంచెం ఫ్రై అయితే ఆనియన్స్ వేసుకుందాము. చాలు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. తగినంత నేను సాల్ట్ అయితే ఒకేసారి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే నేను రెండే వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ రైస్లో రైస్ వేసినప్పుడు వేసుకుందాము. అట్లా పొడుగ్గా కట్ చేశాను. నెయ్యి కూడా వేసుకుందామండి. రెండు స్పూన్లు వేసానండి నెయ్యి. ఓకే అండి, మనకు ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఫస్ట్ మనం పుదీనా కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఒకటిన్నర కేజీ చికెన్ అండి, ఒక స్పూను, తర్వాత మళ్ళీ ఒక స్పూన్ అండి, రెండు స్పూన్లు వేసాను, సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాము. చూసారు కదా, టమాటో సాఫ్ట్ అయిపోయింది, టమాటో సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము.
ఒకటిన్నర కేజీ చికెన్ కదండి, ఒక స్పూను ధనియాల పొడి, రెండు కొంచెం వచ్చేసి ఇలాచి పొడి, అలాగే కారం ఒక రెండు స్పూన్లు కారం, అలాగే గరం మసాలా ఒక స్పూను కంటే ఇంకొంచెం తక్కువ వేసానండి, ఎందుకంటే ఎక్కువ అవుతుందని. మనం స్పైసెస్ వేసాం కదా కాబట్టి ఎక్కువ వేయలేదు. జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను. ఇంతేనండి. ఇప్పుడు మనం ఇవన్నీ అంతా కలుపుకుందాం. పెరుగు కూడా వేస్తున్నానండి, ఒక నూట యాభై గ్రాములంత వేస్తున్న పెరుగు. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా. ఇప్పుడు మనం క్యాప్ పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము. ఓకే అండి, చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఫస్ట్ నేను పసుపు వేయడం మర్చిపోయానండి, కొంచెం పసుపు వేసుకుందాము.
Right sir.
Okay అండి, ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. చికెన్ మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. నేను వాటర్ కాంచి వేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అవుతుందని.
చేసుకుంటూ చూస్తా.
చికెన్ మనకు ఒక థర్టీ పర్సెంట్ ఉడికితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. దీనికి కొంచెం పుదీనా కొత్తిమీర ఎక్కువ పడుతుందండి, అందుకనే నేను ఎక్కువగానే వేసాను. సరిపోతుంది. తర్వాత ఇప్పుడు వేస్తానండి గరం మసాలా, కొంచెం సారీ Biriyani మసాలా. అప్పుడు వేయలేదు కదా, ఎందుకంటే ఇదంతా మనం ఫ్రై చేసి చేసుకున్నది కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎందుకంటే ఓకే అండి, చూద్దాము. చికెన్ అయితే ఉడికిపోయిందండి, తీసేస్తాం ఇప్పుడు. తీసేసి chicken Fry చేసుకుందాం పక్కన. ఓకే అండి, రైస్ వేసుకుందాము. ఒకటిన్నర కేజీ రైస్ వేస్తానండి, ఎందుకంటే ఒకటిన్నర ఒకటిన్నర కేజీ చికెన్ కదా, అందుకని. మనం మిక్స్ చేసేసుకొని పక్క స్టవ్ మీద పెట్టి chicken Fry చేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు నేను కడాయి పెట్టాను, చికెన్ ఇక్కడ ఫ్రై చేసుకుందాము. ఓకే, ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. ఒక స్పూన్ వేసానండి నెయ్యి. ఆనియన్ వేసుకుందామండి. ఆమా
Give me phone.
First onion. Okay అండి, మనకు ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. కొంచెం మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేసానండి, ఎక్కువ వేయలేదు, సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాము. టమాటో పచ్చిమిర్చి రెండు వేసేస్తాం ఒకేసారి.
ఓకే అండి, కొంచెం సాల్ట్ వేసుకుందాము. చూడండి, ఇది ఎక్కువ లేదు. కొంచెం జీరా పొడి, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం వచ్చేసి ధనియాల పొడి. మా ఫోన్ చూసుకోలేదు, కట్ అయిపోయింది. ఆనియన్ వేసిన తర్వాత టమాటో వేసాను. టమాటో తర్వాత అన్ని గరం మసాలాలు అవి ఇవి కొంచెం కొంచెం వేసేసాను మసాలాలు. తర్వాత కొంచెం కాజు అండ్ పెరుగు వేసాను చికెన్ తర్వాత. ఓకే అండి, ఇప్పుడు కొంచెం కారపొడి వేసుకుందాం. మిరపొడి వేసాను. నిజంగానే నాకు ఈ వీడియోలో ఏం ఛార్జింగ్ లేదండి, అయిపోయింది, దానివల్ల నాకు అర్థం కావడం లేదు. ఓకే, మిరపొడి కూడా వేసేసాను. ఇంక పది నిమిషాలు క్యాప్ పెట్టి వదిలేసి తర్వాత చూద్దాము. ఓకే అండి, చూద్దాం. చికెను అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి చికెన్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. కొంచెం కరివేపాకు వేసి ఆఫ్ చేసేస్తాం. ఫ్రెష్గా కరివేపాకు వేస్తేనే ఆ టేస్టే వేరుంటుందండి, స్మెల్ కానీ టేస్ట్ కానీ. చికెన్తో కానీ ఫ్రై అయిపోతే ఇంకా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ వదిలేద్దామండి మనము క్యాప్ పెట్టుకొని. అయిపోయింది. ఓకే ఓకే అండి, చూస్తాం. అయిపోయింది మన chicken Fry. ఓకే, చూసారు కదా, మన రైస్ కూడా రెడీ. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసి మీకు రైస్ చూపిస్తాను. చూడండి, మన రైస్ అయితే సూపర్గా వచ్చిందండి. చూడండి, చాలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.